అందరికీ హాయ్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్న వెరైటీ కాదంబా చెర్రీలో స్వీట్ అండి ఇది. ఈ ఫ్రూట్స్ ఇలా ఉంటాయండి ఫుల్గా మనకి. ఒకసారి వెనక్కి చూడండి, అలాగా ఆ చెట్టు చూడండి ఎన్ని కాయలు కాసినాయో. ఇది చూడటానికి మనకి కాయలు ముగ్గితే కానీ కాయలు కాసినాయి అని అనిపించేటువంటి దిశలో ఉంటుందండి. అలాగే దీని ఫ్లవరు, ఈ ఫ్లవర్ కూడా అంత నీట్గా వస్తుంది. ఇది మన నందివర్ధన్ ఫ్లవర్ లాగా. ఇవన్నీ కాయలండి. ఇది పరిపక్వతకు లైట్గా వచ్చినటువంటి కాయలు, ఈ పరిపక్వతకు వచ్చినాయండి. ఇవి తినడానికి చాలా బాగుంటుందండి. ఇది స్వీట్ కాదంబ చెర్రీ అండి. మనం పులుపు కాదంబ చెర్రీ ఇప్పుడే చెప్పామండి, స్వీట్ కాదంబ చెర్రీ. ఇది జస్ట్ టబ్లో ఇప్పుడు పెంచేసుకోవచ్చండి. ఇది చూడాలి, తినడానికి చాలా చాలా బాగుంటుంది. అంటే ఫుల్ పరిపక్వతకు వచ్చిన తర్వాత మనం హార్వెస్టింగ్ చేసుకోవాలండి. ఇది ఇప్పుడు ఈ టైప్లో ఉన్నప్పుడు మనం హార్వెస్టింగ్ చేస్తే ఏమవుతుందంటే టేస్ట్ తక్కువ అవుతుంది. ఈ టైప్ వచ్చిన తర్వాత మనం హార్వెస్టింగ్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది.